పాడేరు నియోజకవర్గ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల సమావేశంలో వైఎస్ జగన్ ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక అక్కడ వైఎస్ఆర్సీపీకి సంపూర్ణ మెజార్టీ ఉంది ఆరు వందలకి పైగా స్థానాల్లో మన పార్టీ గెలిచింది టీడీపీ కేవలం రెండు వందలకు పైగా స్థానాల్లోనే విజయం గుర్తు చేసిన వైఎస్ జగన్ నైతికత అంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ పెట్టొద్దు అయినా చంద్రబాబు పార్టీ అభ్యర్థిని నిలిచారు ఏడు స్థానాలు మనం గెలిచాం ఈరోజు మామూలుగా అయితే ఈ ఓవరాల్ ఎమ్మెల్సీ స్థానాలు కూడా ఏదైతే జరుగుతూ ఉందో పోటీ జరుగుతూ ఉందో ఇందులో మామూలుగా అయితే ఎవరు తెలుగుదేశం పార్టీ పోటీ పెట్టకూడదు నైతిక విలువలు ఉన్న ఏ పార్టీ అయినా పోటీ పెట్టకూడదు ఎందుకంటే ఆరు వందల చిల్లర స్థానాలు మనం గెలిచినాం వాళ్ళు గెలిచింది కేవలం రెండు వందల చిల్లర స్థానాలు వాళ్ళు గెలిచినారు మనకు వాళ్లకు మధ్య తేడా దాదాపుగా మూడు వందల ఎనభై ఏడు స్థానాలు వాళ్లకు మనకు తేడా ఉంది గెలిచిన వాళ్ళంతా కూడా మన పార్టీ గుర్తు మీద మన పార్టీ జెండా మీద గెలిచిన వాళ్ళు వాళ్ళ సైడ్ అయినా అంతే మన సైడ్ అయినా అంతే మరి అటువంటప్పుడు మెజారిటీ లేనప్పుడు ఎవరైనా కూడా పోటీని పెట్టకూడదు మామూలుగా మీ జగనే ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఇటువంటి పరిస్థితి కన్నా ఉంటే వాళ్ళకే కనుక మెజారిటీగానే ఉండి ఉంటే అసలు మనం పోటీ పెట్టుండే వాళ్ళమే కాదు ఎందుకు పోటీ పెట్టాలి ఎందుకు డబ్బులు ఇచ్చి కొనుగోలు చేయాలి వేరే పార్టీ గుర్తు మీద గెలిచిన వాళ్ళను ప్రజలు ఆ పార్టీ ప్రజలు వాళ్ళకు ఓట్లు వేసింది ఆ పార్టీ గుర్తును చూసి ఆ పార్టీ పేరు చెప్పి ఆ పార్టీ గుర్తును చూసి ఆ పార్టీ తరపున వెళ్ళి ఓట్లు అడిగిన తర్వాత గెలిచిన తర్వాత అటువంటి వాళ్ళను మనం ముఖ్యమంత్రిగా ఉన్నాం కదా పోలీసులు మన చేతుల్లో ఉన్నారు అధికారులు మన చేతుల్లోనే ఉన్నారు డబ్బులు మన దగ్గర దనిగా ఉన్నాయి కాబట్టి ఆ డబ్బులు మనం ఖర్చు చేసి మనం ఎటువంటి పరిస్థితుల్లో అధర్మంగా అయినా కూడా మనం గెలచాలి కదా అని ఆలోచన చేసి అదే కార్యక్రమం ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిగా మనం చేసి ఉంటే ఆ ధర్మమేనా ఇది ధర్మం కాదు చంద్రబాబు నాయుడు నైజం మాత్రం చూపిస్తూనే ఉన్నాడు ఈ రోజు కూడా అధర్మంగా యుద్ధం చేసే కార్యక్రమం జరుగుతూనే ఉంది అధర్మంగా యుద్ధం చేసే కార్యక్రమంలో భాగంగా మన పార్టీ తరపు నుంచి ఎవరైతే గెలిచినారో వాళ్ళందరికీ ఫోన్లు చేయడం లేదా వాళ్ళ దగ్గరికి మనుషులు పంపించడం నీకు ఐదు లక్షలు ఇస్తా నీకు పది లక్షలు ఇస్తా వస్తావా అని పిలవడం అడగడం ఎంత మటుకు అంటే రా రాజకీయాలలో విలువలు అనేటివి పూర్తిగా అట్టడుగు స్థానంలోకి తీసుకొని పోయే కార్యక్రమం జరుగుతూ ఉంది ఏ రోజైనా కూడా ఒక రాజకీయ నాయకుడు ఎదగాలంటే మాత్రం విలువలు విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు చేస్తేనే ఆ రాజకీయ నాయకుడు ఎదుగుతాడు ఏ రోజైతే మనం మన క్యారెక్టర్ను అమ్ముకుంటామో ఏ రోజైతే మనం విలువలను విశ్వసనీయతను రెండింటినీ కూడా పక్కన పెట్టి రాజకీయాలు చేయాలని ఎప్పుడైతే మనం ఆలోచన చేస్తామో అప్పుడు ప్రజలకు సమాధానం చెప్పడం కదా దేవుడెరుగు ఇంట్లో కూడా మనకు గౌరవం ఉండదు ఇంట్లో కూడా మనకు గౌరవము వాల్యూ ఉండదు అన్న సంగతి ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా నేనైతే నా జీవితంలో రాజకీయాలు నేను అట్టే చేశా నేను కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడు ఎన్నిక తిరుగు చూస్తే నా వెనకాల ఎవరు లేరు నేను మా అమ్మ ఇద్దరమే బయటకు వచ్చింది నాతో పాటు కొంతమంది ఎమ్మెల్యేలు వస్తామంటే కూడా నాతో పాటు రావాలనుకున్న ఎవరైనా కూడా రాజీనామా చేసి రావాలా అని చెప్పిన ఈరోజు అక్కడి నుంచి మొదలు పెడితే కేవలం ఇద్దరమే ఇద్దరం పార్టీ నుంచి బయటకు వచ్చి ముద్ర పెడితే ఈరోజు దేవుని దయతో ప్రతి అడుగులోనూ కూడా విలువలతో కూడిన రాజకీయాలే చేశాము విశ్వసనీయతతో కూడిన రాజకీయాలే చేశామని గర్వంగా తలెత్తుకొని కూడా చెప్పగలుగుతాం ఎందుకు మొన్న ఎలక్షన్లే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ మీ అందరికీ గుర్తుండే ఉంటుంది మనం ఓడిపోయాము ఆ ఎలక్షన్ ఓడిపోయేటప్పుడు కూడా నా దగ్గరికి చాలామంది వచ్చినారు మన వాళ్ళే నా దగ్గరికి కూడా వచ్చినారు మన మన మంచు కోసమే చెప్పారు నా మంచు కోసమే చెప్పారు అన్న చంద్రబాబు నాయుడు ఇష్టం వచ్చినట్టు అప్పద్దలాడుతూ ఉన్నాడు రైతులకు రుణమాఫీ అంటా ఉన్నాడు మహిళలకు రుణమాఫీ అంటా ఉన్నాడు ఇంటింటికి ఉద్యోగం అంటున్నాడు ఉద్యోగం ఇకపోతే రెండు వేలు అంటున్నాడు ప్రతి ఒక్కరికి మూడు సెంట్ల స్థలం అంటా ఉన్నాడు ఇని చంద్రబాబు నాయుడు అంటా ఉన్నాడన్నా మనం కూడా అనకపోతే అట్ట మనం కూడా రైతులకు రుణమాఫీ చేయకపోతే చేస్తామని చెప్పకపోతే అట్ట ఫస్ట్ చేసి చెప్పేసి ఏంటి అన్న మళ్ళీ సంగతి మనం చూస్తాము అని నాతో కూడా చెప్పినారు కానీ చెయ్యలేనిది జరగనిది చెప్పడానికి మీ జగన్ ఇష్టపడల చెప్పలే అబద్ధం చెప్పలే అబద్ధం చెప్పనందుకు ఆ ఎన్నికల్లో మనం ఓడిపోయాం ఆ ఎన్నికల్లో మనం ఓడిపోయి ప్రతిపక్షంలో కూర్చున్నాం దాని తర్వాత చంద్రబాబు నాయుడు పరిపాలన చేశాడు అడ్డగోలుగా ఆయన చేసి చెప్పినట్ని అబద్ధాలు అని చెప్పి ప్రజలందరికీ కూడా నమ్మేట్టుగా ప్రజలందరికీ కనిపించేట్టుగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ప్రజలను మోసం చేశాడు అన్నది తెలిసేట్టుగా ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి ఏకంగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి డిపాజిట్లు కూడా దక్కని అందువానమైన పరిస్థితులకి పోయాడు రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఎన్నిక మళ్ళీ మన మనం మనం అధికారంలోకి వచ్చినాం మన మేనిఫెస్టోలో చెప్పింది ఏది కూడా పలాని మాట చెప్పినామని అంటే ఒక్క మాట కూడా తప్పకుండా మొట్టమొదటిసారిగా రాజకీయాలలో విలువలు అంటే ఏమిటి విశ్వసనీయత అంటే ఏమిటి అనే పదానికి మనం అర్థం తీసుకొస్తూ అడుగులు వేశాం మొట్టమొదటిసారిగా ఇంతకుముందంత మేనిఫె